Welcome to my channel. In this video, we can learn about the Ramayanam. మనం ఈ వీడియోలో రామాయణం గురించి తెలుసుకుందాం. రామాయణం ఎందుకు చదవాలి? రామాయణాన్ని ఎందుకోసం చదవాలంటే, మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం. మానవ హృదయాల నుంచి ఎప్పటికీ చెరగని కథ. అమ్మా నాన్నల అనురాగం, పుత్రుల అభిమానం, అన్నదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహఫలం, ధర్మబలం, వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం, జీవకారుణ్య భావన, ప్రకృతి లాలన, ఇలా జీవిత పాఠశాలన్నింటినో పట్టి చూపించింది రామాయణం. రామాయణాన్ని చదవటం అంటే జీవితాన్ని చదవడమే. రామాయణం పారాయణ గ్రంథం కాదు, ఆచరణ ప్రధాన గ్రంథం. ఉత్తమ ధర్మాలను ఆచరిస్తే మనిషి మనిషిగా ఎలా ఎదగగలడో నేర్పుతుంది. చిన్న చిన్న పాత్రల ద్వారా సమున్నత సందేశాన్ని అందిస్తుంది. రామో విగ్రహవాన్ ధర్మః సత్యధర్మ పరాక్రమః అన్న మహితోక్తిని మారీచుని నోటి నుండి మహర్షి పలికించాడు. రాముని వంటి ఆదర్శమూర్తి, రామాయణం వంటి ఆదర్శ కావ్యం నభూతో నభవిష్యతి. మనిషి ఉన్నంతకాలం రామాయణం ఉంటుంది. ప్రపంచ సాహిత్యంలోనే ఆది కావ్యం రామాయణం. వాల్మీకి మహర్షి దీన్ని రచించి ఆది కవిగా కీర్తి పొందారు. రామాయణం, పౌలస్తవధ, సీతాయాచరితం మహత్ అనే మూడు పేర్లు దీనికున్నాయి. 6 కాండాలు అంటే విభాగంతో 24,000 శ్లోకాలతో సంస్కృత భాషలో సాగిన రచన ఇది. తర్వాతి కాలంలో ఎన్నో రామాయణాలు వచ్చాయి. మన దేశంలోనే కాదు, ప్రపంచంలోని పలు దేశాల్లో ఈ రామాయణ కథ మనకు కనపడుతుంది. వారి వారి ప్రతిభను అనుసరించి వాల్మీకి కథకు జోడింపులు చేసిన కవులు ఉన్నారు. అవే నిజమన్నంతగా ప్రచారం పొందాయి కొన్ని సంఘటనలు. వాల్మీకి రామాయణ కథను సంక్షిప్తంగా అందించే ప్రయత్నం ఇది. సమున్నత సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా ముందు తరాల వారికి స్ఫూర్తి కోసం చేసిన రచన ఇది. Thanks for watching my videos.
Share and subscribe to my channel. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోస్ని చూసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రామాయణం పిల్లలకు నేర్పండి, వాళ్ళను కూడా వినేటట్టు చేయండి. ఇప్పుడు సమ్మర్ హాలిడేసే కాబట్టి పిల్లలందరూ కూడా ఇంట్రెస్ట్గా స్టోరీలు వినడానికి, కథలు వినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, ఆసక్తి చూపిస్తారు కదా. అలాంటి వాళ్ళకి రామాయణాన్ని వినిపించండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.